Welcome to DY News.
Medak జిల్లా ramayampet లో aryavysya మహాసభ 75 వజ్రోత్సవాల సందర్భంగా సంఘ సభ్యులకు కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు mynampally hanumantharao కాంగ్రెస్ పార్టీ లీడర్ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం విజయవంతంగా ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు చౌదరి సుప్రభాతరావు తదితర కాంగ్రెస్ పార్టీ లీడర్స్, సంఘ సభ్యులు, కుటుంబ సభ్యులతో పాల్గొన్నారు. మహాసభ అధ్యక్షులు అబ్బా సత్యనారాయణ, సెక్రటరీ పల్లెల రమేష్, కోశాధికారి గుండు సత్యనారాయణ, మహిళా అధ్యక్షురాలు ఎనిశెట్టి శ్రీవాణి, సహాయ కార్యదర్శి బొమ్మెర్ల లావణ్య, కోశాధికారి గుండు శ్యామల మరియు వాసవి మాత ఎనిశెట్టి అశోక్, తోటా కిరణ్, కందుకూరు శ్రీనివాస్, కొవ్వూరి లక్ష్మణ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
దేవుని తీసుకున్నాక అందరికీ తీయాలి.
అది సెట్ చేశారు వాళ్ళు సరే.
సరే.
ఈరోజు ramayampet మున్సిపాలిటీలో వైశ్య భవన్ ఈ వినాయకుడి ఘనంగా పూజలు చేస్తూ రోజు ఒక కొత్త వెరైటీతో పూజలు ఘనంగా వినాయకుడు చేస్తున్నారు. దానికి మా వైశ్య సంఘ సభ్యులందరూ అందరికీ ఉండాలని కోరుతున్నాం. ముఖ్యంగా మా వైశ్య సోదరి సోదరుమణులకు అందరికీ వారు కోరుకున్న కోరికలు అన్నీ కనిపించాలని చెప్పి ఆ గణనాథుని గొప్పగా పూజ చేసినందుకు వారికి కూడా.
అనేస్తా ఉన్నాను. ఈసారి బాధాకరం ఏంటంటే సరిగ్గా వినాయక చవితి నాడే ఫ్లడ్స్ స్టార్ట్ కావడం జరిగింది మన మెదక్లో. అందువలన ఎవరికి విషెస్ తెలియజేయలేదు. ఎందుకంటే ఫ్లడ్స్ ఒకవైపు ఫ్లడ్స్, ఒకవైపు వినాయక చవితి జరిగింది కాబట్టి చాలా బాధాకరం. అట్లీస్ట్ నెక్స్ట్ వినాయక చవితి బ్రహ్మాండంగా చేసుకుందామని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం. మెదక్ నియోజకవర్గంలో అన్ని చెరువులు కూడా అలుగు వెళ్ళడం జరిగింది. అందుకు జాగ్రత్తగా నిమజ్జనం చేసుకోవాలని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్కు, అన్ని డిపార్ట్మెంట్లకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జై జై వాసవి. మన ramayampet aryavysya సంఘంలో గణపతి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. 75వ వార్షికోత్సవం సందర్భంగా వజ్రోత్సవం ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఈ రోజుకి 9 రోజులు మేము కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై గణేష, జై జై గణేష. మన ramayampet aryavysya సంఘంలో గత 75 సంవత్సరాలుగా వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి. ఈసారి వజ్రోత్సవ వేడుకల్లో అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మట్టి వినాయకుల తయారీ, దీపోత్సవము, లలితా పారాయణము, హనుమాన్ చాలీసా, ఇట్లా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కువగా చేయడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొని అందరూ విజయవంతం చేశారు. వాళ్ళందరూ కమిటీకి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కారం ఇట్లాగే ఉండాలని కోరుకుంటున్నాను.
aryavysya రామాయణ పటంలో అన్నదాన కార్యక్రమం మైనంపల్లి ఎమ్మెల్యే గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. మరియు శనివారం నాడు మనము నిమజ్జనం చేసాం కాబట్టి భక్తి శ్రద్ధలతో ఇలాగే కొనసాగిస్తూ విజయవంతం చేయాలని మా కోరిక.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.